Uppal Bagayat వారి Shri Siddhi Vinayaka Property Developers, Happy Homes at Edulabad, Ghatkesar మరియు హిల్ కౌంటీ ఎట్ జనగాం.
నమస్తే, ఎలా ఉన్నారు?
సూపర్.
సార్ సూపర్ ఉన్నారు. ఫస్ట్ అంతా కూడా ఒక five six weeks oh Bharani sir, oh Bharani sir ఇంత సెకండ్ మళ్ళీ రీఎంట్రీ ఇచ్చేటప్పుడు ఈసారి పోతే మళ్ళీ ఏమైనా అది క్యారీ ఫార్వర్డ్ చేస్తారా అనుకున్నాం.
వెళ్ళిన ఫస్ట్ టూ వీక్స్ ఏం జరిగిందో మీకు తెలుసు. The war between tenants and owners. వీళ్ళు ఏంటంటే వెళ్ళడం వెళ్ళడం వాళ్ళు ఏంటంటే అఫెన్సివ్ మూడ్లో ఉన్నారు, వీళ్ళు డిఫెన్సివ్ మూడ్లో ఉన్నారు టెనెంట్స్. ఎందుకంటే ఫుడ్ ఫుడ్ అది వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది, లోపలికి రావాలని అడిగి వెళ్ళాలి. ఈ టైంలో ఏంటంటే నాకు నా వాళ్ళు అని వీళ్ళని ప్రొటెక్ట్ చేయడంతో స్టార్ట్ అయింది నా గేమ్. మంజుష గారు, మీరు కూడా బీయింగ్ ఏ గర్ల్, కంఫర్ట్, ఒక వ్యక్తి దగ్గర కంఫర్ట్ ఉందనుకోండి, తెలియకుండా ఒక హెల్దీ ఫ్రెండ్షిప్ స్టార్ట్ అవుతుంది.
అవును.
అందరితోటి అంత కన్సర్న్గా ఉండలేరు మీరు. ఒక హెల్దీ ఫ్రెండ్షిప్ స్టార్ట్ అవుతుంది, బాగుంటుంది. వేరే యాజ్ ఒక మనిషి దగ్గర ఒక ప్రొటెక్షన్ కూడా కనపడుతుంది అనుకోండి,
అవును.
ఒక వ్యక్తి దగ్గర ప్రొటెక్షన్ కనబడుతుంది అనుకోండి, వాళ్ళ దగ్గర షేరింగ్ ఎక్కువ స్టార్ట్ అవుతుంది.
అవును.
ఎవరు మిమ్మల్ని ఎక్కువ ప్రొటెక్ట్ చేస్తారు? సిబ్లింగ్స్, అన్నలు, తమ్ముళ్ళు, లేదంటే ఫాదర్. ఒక అమ్మాయిని లైఫ్ లాంగ్ మ్యారేజ్ అయ్యేంత వరకు కూడా ప్రొటెక్ట్ చేసేది అన్న, తమ్ముడు, నాన్న, వీళ్ళే ఒక అమ్మాయి లైఫ్లో.
ఫాదర్.
మ్యారేజ్ అయిన తర్వాత హస్బెండ్ కూడా దాంట్లో వస్తారు. ఒక తెలియని ప్లేస్లో ఒక తెలి అది even though it's a reality show, ఒక తెలియని ప్లేస్లో మనం వెళ్ళినప్పుడు కొంతమంది అఫెన్సివ్ మూడ్లో ఉన్నప్పుడు ఒకళ్ళ దగ్గర ప్రొటెక్షన్ కనబడిందంటే డెఫినెట్గా వాళ్ళు ఒక అన్న అనే పిలుపు కానీ, లేకపోతే నా ఏజ్ పరంగా నాన్న అని చెప్పి ఒక పిలుపు వచ్చేస్తుంది. ఆ పిలుపుని గేమ్కి వాడుకోవడం నాకు ఇష్టం లేదన్నది. It is not నా గేమ్ నేను ఆడతా అలా అని చెప్పి ఒక రిలేషన్ని నా గేమ్ గురించి వాడుకోను నేను. That is what happened. దానికి బాండింగ్స్ అని పేరు పెట్టి ఉండొచ్చు, వేరే వేరే ఎలా వెళ్ళిందో నాకు తెలియదు, నేను లోపల ఉన్నాను కాబట్టి ఎలా వెళ్ళిందో కూడా నాకు తెలియదు నాకు. బట్ ప్రొటెక్షన్ అయితే మనకు జరిగింది. నా వాళ్ళు వీళ్ళని ప్రొటెక్ట్ చేయాలి, అది మీకు ఎపిసోడ్స్లో చూస్తే మీకు కనబడుతుంది క్లియర్గా.
ట్రూ.
సో నేను ఫిఫ్త్ వీక్ వరకు నేను భరణి నీ గేమ్ బాగాలేదు అని అనలేదు ఎక్కడ. హోస్ట్ సార్ కూడా, భరణి నువ్వు బాగా ఆడుతున్నావు కానీ భుజం మీద నీకు బరువు ఎక్కువ పడిపోతుంది చూసుకునేవారు తప్ప గేమ్ బాగా ఆడట్లేదని చెప్పాను. థర్డ్ వీక్ థర్డ్ వీక్ వరకు కళ్యాణ్ అనే వ్యక్తిది అసలు హౌస్లో ఎక్కడున్నాడో కూడా తెలియదు కళ్యాణ్ గేమ్ వరకు. ప్రియా అండ్ కళ్యాణ్ బాటమ్ టూలో ఉన్నప్పుడు ప్రియా ఎలిమినేట్ అయింది థర్డ్ వీక్లో. బాటమ్ టూలో ఇద్దరు ఉన్నారు, ప్రియా ఎలిమినేట్ అయింది. తను చాలా డిప్రెస్ అయ్యి కూర్చున్నప్పుడు నా దగ్గరకు వచ్చాడు కళ్యాణ్.
అలా మీరు బయటకు వచ్చిన తర్వాత ఇంటర్వ్యూ చేస్తారు కదా, ఈ టాపిక్ అడగండి కళ్యాణ్, హీల్ ఓన్లీ సే. భరణి గారు మీరు ఎలాగా, మీరు అంటే గేమ్ ఆడే విధానం నేను అడగట్లేదు, ఎలా ఇంత కాన్ఫిడెంట్గా ఉంటారు ఏది చేసినా సరే అని చెప్పి అడిగినప్పుడు నేను తన్ని గేమ్ పక్కన పెట్టేసి నేను మామూలుగా నాకున్న దీంట్లో నాకు తెలిసిన భాషలో తన్ని మోటివేట్ చేశాను ఫస్ట్. అతను జరిగింది. తర్వాత తన గేమ్ తను స్టార్ట్ చేసుకుని నేను నేను ఒక అరగంట ఫార్టీ మినిట్స్ తనకు మంచి విషయాలు చెప్పాను, ఎలా గేమ్ ఎలా మార్చుకోవాలని చెప్పాను. సో ఆ ఎక్కడైతే ఆ ఇంటిమసీ ఉందో దీంతో ఫిఫ్త్ వీక్ ఏంటంటే బెడ్ టాస్క్ ముందు ఎప్పుడూ హెల్ప్ అడగని కళ్యాణ్ నన్ను వచ్చి హెల్ప్ అడిగాడు. మీరు చూసుకోవచ్చు, ఇది కంప్లీట్ అన్ని వీడియోస్లో ఉంటుంది.
హ్మ్.
నన్ను హెల్ప్ అడిగాడు. ఏంటి హెల్ప్? అప్పటికి డెమాన్ అనేవాడిని బెడ్ టాస్క్ నేను తీస్తే మనకి ఈజీ అయిపోతుంది.
ఓకే.
ఇది కళ్యాణ్ చెప్పింది, కళ్యాణ్ చెప్పింది ఇదే. సో డెమాన్ అనేవాడిని మనం తీయాలి అని చెప్పంటే మీరు నాకు కొంచెం సపోర్ట్గా నిలబడాలి, మనం ఒక టీం కింద ఆడదాం. సో ఇదే విషయం ఇమాన్యుల్కి కూడా పోస్ట్ చేశాడు. నేను హెల్ప్ ట్రాప్లో పడ్డానని చెప్పి నేను అనుకోను. ఒక వ్యక్తి, ఒక అబ్బాయి వచ్చి నాకు హెల్ప్ చేయాలి, హెల్ప్ పరంగానే అడిగాడు అది. సో డెమాన్ని తీస్తే ఈజీ అవుతుంది గేమ్ అనేటప్పటికి ఆలోచనలో హెల్ప్ చేద్దామని చెప్పి నేను ఒప్పేసుకున్నాను. అది జెన్యున్ గేమ్ అని అనుకున్నాను నేను. బెడ్ మీదకి ఎక్కిన తర్వాత ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసేస్తున్నాం. నాకు ఫస్ట్ గుచ్చుకుని బాగా బాధ అనిపించింది ఏంటంటే, బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత it's no question of gender, అమ్మాయి అబ్బాయి అని లేదు. అక్కడ ఎవరెవరినైనా తీసేసుకోవాలి, అక్కడ ఎవరెవరితో తలబడాలి. అదే పెట్టుకుని one by one one by one లాగేస్తున్నాం. డెమోన్ని లాగుదాం లాగుదాం వద్దా లాగుదాం వద్దా అని డైలమాలు ఉన్నప్పుడు డెమాన్కి ఏంటి, ఓహో ఇమాన్యుల్ అండ్ కళ్యాణ్ భరణి ఈ ముగ్గురు ఒకటయ్యారా అని దీంట్లో వచ్చినప్పుడు ఏం చేస్తాడు, ఫస్ట్ నన్ను టార్గెట్ చేశాడు, నా మీదకి వచ్చాడు. నేను డెమాన్ టార్గెట్ చేయలేదు, మీరు కావాలంటే వీడియో చూసుకోండి. డెమాన్ నన్ను తోస్తే నేను అడ్డుకుని డెమాన్ తోసే ప్రాసెస్లో కింద పడ్డాను. తర్వాత అది సంచాలక డెసిషన్, అది కొంచెం కాంట్రవర్సీ అయింది. అది అయిపోయిన తర్వాత నేను ఉన్నప్పుడు Kalyan one by one one by one అందరినీ కిందకు తోస్తున్న ప్రాసెస్లో నేను అడిగాను కళ్యాణ్, కళ్యాణ్ నెక్స్ట్ నేను శ్రీజాని తీసేద్దాం అనుకుంటున్నాను. ఇమాన్యుల్కి చెప్పాను, కళ్యాణ్ కూడా చెప్పాను. తను ఓకే అన్నాడు. ఓకే అన్నప్పుడు నేను ఏమనుకుంటాను, ముగ్గురం కలిసి కదా తోస్తున్నాం అందరినీ, నేను తోసినప్పుడు వీళ్ళు కూడా జాయిన్ అవుతారు అనుకుంటాను కదా.
హ్మ్.
అక్కడ ఏంటి, ఎండ్ ఆఫ్ the day అందరిని తోసుకుంటే మేము ముగ్గురు మిగలాలి. మేము ముగ్గురు మిగిలిన తర్వాత ముగ్గురులో మళ్ళీ ఇద్దరు మిగులుతారు. ఇమాన్యుల్ నన్ను తోసేస్తాడో, లేదంటే కళ్యాణ్ని నేను కలిసి ఇమాన్యుల్ తోసేస్తామో, లేదు నేను కళ్యాణ్ కలిసి ఇమాన్యుల్ తోసేస్తామో, అది ముగ్గురు మిగిలిన తర్వాత గేమ్ అది వేరే దీంట్లోకి వెళ్తుంది.
అవును.
శ్రీజాన్ తోసే దీంట్లో వీళ్ళిద్దరు అసలు మూమెంట్ కూడా లేదు, అయిపోయారు. అక్కడ ఏం ప్రొజెక్ట్ అయింది, నేనే శ్రీజాన్ తోసినట్టు అయిపోయాను. బట్ నా ఇంటెన్షన్ ఏంటంటే శ్రీజాన్ తోసే తీసేద్దామని, నేను దానికేమీ చేయలేదు. అది బిగ్ బాస్ హౌస్లో నేను ఎప్పటికీ మర్చిపోలేని ఒక దురదృష్టకరమైన సంఘటన. నా మీద నాకే భరణి ఎలా చేసేవేంట్రా బాబు అని చెప్పి మన హౌస్ నుంచి వచ్చే వరకు కూడా నా మైండ్లో అది అలాగే ఉంది. నేను హౌస్ నుంచే నేను తనకు శ్రీజకు సారీ చెప్పాను. శ్రీజని పర్సనల్గా కూడా నేను రీఎంట్రీ ఇస్తున్నప్పుడు కూడా సారీ శ్రీజ, నా వల్ల తప్పు జరిగిందని కూడా చెప్పాను. అంటే ఏమవుతుందంటే మనం ఎంత జెన్యున్ గేమ్ ఆడాలన్నా ఒక్కొక్కసారి సిచ్యువేషన్స్ మనల్ని లాగుతాయి. అక్కడ జరిగింది అదే. ఆ సిచ్యువేషన్ కళ్యాణ్ వచ్చి అడగడం, నేను డెమాన్ తీద్దాం అన్న ప్రాసెస్లో జరిగింది ఇదంతా.
ట్రూ.
సో ఈ బంధాలు బాంధవ్యాలు అనేవి ఇప్పుడు సుమన్ తోటి డే వన్ నుంచి అంటే ఎక్కడా డిస్టర్బెన్స్ లేని ఒక బాండ్. మా ఇద్దరిది కూడా బ్రదర్ బ్రదర్స్ బాండే కదా, ఎంత క్లోజ్గా ఉన్నా సరే.
అవును.
బట్ సుమన్ బాండ్ గురించి ఎవరు కామెంట్ చేయరు.
అవును.
సుమన్ బాండ్ గురించి ఎవ్వరు కామెంట్ చేయరు అసలు. సుమన్ అనే సుమన్ అనే బాండ్ అని మర్చిపోయారు. ఎప్పుడు దివ్య ఎలిమినేట్ అయ్యేంత వరకు కూడా సుమన్ బాండ్ మర్చిపోయారు. సుమన్తో క్లోజ్గా ఉంటున్న సంగతి ఎవరికి అవసరం లేదు అసలు. ఎందుకంటే తనుజ గురించి ఎక్కడైనా నేను ఇబ్బంది పడి బాధపడినా, దివ్య గురించి నేను ఇబ్బంది బా ఇబ్బంది పడి బాధపడినా సరే నేను షేర్ చేసుకునే ఏకైక పర్సన్ సుమనే.
హ్మ్.
సుమనే చాలాసార్లు అన్న అని చెప్పి తన పాపం చాలా విషయ విషయాల్లో నిలబడేవాడు. దివ్య సెకండ్ రీఎంట్రీ తర్వాత రీఎంట్రీ తర్వాత నాకేంటి అంటే ఇప్పుడు ఇప్పుడు మీ ఒక వ్యక్తి మీరు ఒక ప్లేస్లో ఒక ఇద్దరితోటి ఒక ఎఫెక్షన్ స్టార్ట్ అయిందండి, ఒక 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 అండర్స్టాండింగ్స్ కానీ ఒక ఎఫెక్షన్ స్టార్ట్ అయింది. అదేంటి ఒక హెల్దీ ఒక బ్రదర్హుడ్ అంటే ఒక అన్నగా ఒక అమ్మాయిని, ఫాదర్గా ఒక అమ్మాయిని చూసుకున్నప్పుడు వెళ్ళి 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 ఇద్దరిని అంటే దూరం పెట్టేసి గేమ్ ఆడడం అది ఎంతవరకు కరెక్ట్ నాకైతే అనిపించలే.
అవును.
నేను ట్రై చేసా, ఇద్దరిని దూరం పెడితే అసలు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది అంటే గేమ్ పరంగా రియాక్షన్ ఎలా ఉంటుంది, ఇండి అంటే మామూలు ఇండివిజువల్గా రియాక్షన్ ఎలా ఉంటుంది అని చెప్పి ట్రై చేస్తే ఎక్కడో స్టిల్ they are. ఆ ఇన్సిడెంట్స్ కూడా చూడండి, మనం ఒకటి అనుకుంటే బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ హౌస్లో ఎందుకు పెట్టారో ఎక్స్పెక్ట్ the unexpected. వెళ్ళిన సెకండ్ డే ఆ ఫిజికల్ టాస్క్లో ఇద్దరం గట్టి దెబ్బలాడుకున్నాం. స్విమ్మింగ్ పూల్లో పడ్డాను, ఆ రైలింగ్ కొట్టిన రిబ్స్ తేడా అయిపోయి వచ్చి మళ్ళీ తనను లాక్ చేశాను. రిబ్స్ తేడా అయినా సరే వచ్చి లాక్ చేశాను మళ్ళీ డిమాన్ అయిపోయింది. హాస్పిటలైజ్ అయ్యాను.
డాక్టర్స్ ఏమో రిబ్ ప్రాబ్లం ఉందని చెప్పన్నారు, ఈ రైట్ రిబ్ ఏమో ఫ్లోట్ అవుతుంది. సో స్టిల్ లక్కీగా స్కాన్లో నాకు ఫ్రాక్చర్ లేదని చెప్పన్నారు. ఓన్లీ ఈ పక్క దుమ్ము మాత్రం కదులుతుంది అటు ఇటు. దానికి సపరేట్ ట్రీట్మెంట్ ఏం లేదు. పెయిన్ వస్తే పెయిన్ కిల్లర్ వేసుకోవాలి, హీల్ అయ్యేంత వరకు అలా వదిలేయాలి దాన్ని. సో నేను పడుకొని లెగిచేటప్పుడు ఎవరో ఒకరు హెల్ప్ కావాలి. బిగ్ బాస్ ఒక వ్యక్తి నిఖిల్ హెల్ప్ ఇచ్చారు. బట్ స్టిల్ నేను అడిగినా అడగకపోయినా ఎం పాపం తిను తనే ఎంటర్ అయిపోయి తనే నన్ను చూసుకుంటూ తనే నాకు మెడిసిన్స్ తీసుకుని ఎప్పటికప్పుడు మెడిసిన్స్ ఇస్తూ, నిజంగా అంత చిన్న అమ్మాయి అంత మెచ్యూర్డ్గా ఒక వ్యక్తి గురించి నిలబడిపోయి, I know నేను ఫస్ట్ టైం ఎగ్జిట్ ఎలిమినేట్ బయటకు వచ్చినప్పుడు మూడు రోజులు ఏడ్చింది పాపం హౌస్లో తను.
హ్మ్.
వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి అంత కన్సర్న్ చూపించి సొంత మనిషిని ఇంట్లో మనిషిలా ట్రీట్ చేస్తున్నప్పుడు నేను వెళ్ళి అమ్మాయిని ఎక్కడ దూరం పెట్టేస్తానండి? ఒకటి ఇద్దరు అన్నా అని అంత బాగా దగ్గరైనప్పుడు నా గేమ్ ఇబ్బంది అవుతుంది, నా గేమ్ ప్రాబ్లం అవుతుంది, ఏం పాడవుతుందా లేకపోతే ఆ అమ్మాయి గేమ్ పాడవుతుందా అని ఆలోచించినప్పుడు నా గేమ్ పాడవుతుందని నేను ఎంత ఆలోచిస్తాను, ఆ అమ్మాయి గేమ్ కూడా పాడవుతుంది అంతే ఆలోచించాలి కదా. నేను నిజంగా అమ్మాయి అమ్మాయి ఎఫెక్షన్ రియల్ ఎఫెక్షన్ అయితే
ట్రూ.
నేనది ఇండైరెక్ట్గా తెలియడానికి చాలాసార్లు ట్రై చేస్తాను సార్. నేను చెప్పలేను కదా, నేను అమ్మాయిని నా వల్ల మీ ఇద్దరు రిలేషన్ గేమ్ పాడవుతుందమ్మా అని చెప్పి ఎలా చెప్తాను నేను? అది ఇండైరెక్ట్గా ఎన్నిసార్లు ట్రై చేసాను సార్ తనకి, I don't know. అమ్మాయి వచ్చి సో అయితే మీరు నాతో మాట్లాడ మీరు మాట్లాడరా నాతోటి అని కళ్ళ నీళ్ళు పెట్టేసు, అమ్మాయి కళ్ళ నీళ్ళు పెట్టేసుకుని మీరు నాతో మాట్లాడరా అంటే నేను నేను ఏం చేయాలి?
అవును.
సో ఎంత ఇంట్లో చెల్లి అయినా సరే, ఇంట్లో సొంత చెల్లి అయినా సరే, ఎక్కడో దగ్గర మనకి ఆ జర్నీలో మనకి చెల్లి మీద కూడా ఎక్కడో దగ్గర కోపం వస్తుంది కదా, కోపం వస్తుంది కదా, కోపం వస్తుంది కదా.
వస్తది. వస్తది.
తను మాట్లాడే మన సొంత చెల్లి ఇంట్లో చెల్లి మీద కూడా ఎక్కడో దగ్గర కోపం వస్తుంది కదా.
అవును.
అలాగ నా కోపం తెప్పించి పాయింట్స్ దొరికింది. అప్పుడు నేను ఎందుకు వదులుతాను నేను? ఎందుకంటే దాని ముందే మనం we are brother and sisters, కానీ గేమ్ వరకు వస్తే మాత్రం నువ్వు దివ్య నిఖిత, నేను Bharani Shankar, నీ గేమ్ నీదే నా గేమ్ నాదే. పాయింట్స్ దొరికింది, నామినేట్ చేసి పడేసి. తనకెక్కడో నేను దొరికాను, నన్ను నామినేట్ చేసింది. That's it. గేమ్ను వదులుకోలేదు. గేమ్ను వదులుకునేటట్టయితే మళ్ళీ రీఎంట్రీ ఇచ్చినప్పుడు ఎలిమినేట్ చేశారు శ్రీజాని, నన్ను వచ్చాము, లోపలికి వచ్చాము. ఎవరు ఏమనుకున్నా సరే, ఎవరు ఏం గేమ్ ఆడినా సరే ఆడియన్కి నచ్చితేనే ఉంచుతారండి హౌస్లో.
అవును.
ఆడియన్ నచ్చకపోతే బలవంతంగా ఉంచరు కదా.
ఉంచరు.
ఇంకొక రోజు ఉంచండి అని బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేస్తే ఉంచుతారేంటి, చేయబట్టి లాగేస్తారు ముందు. సో ఉన్న తర్వాత పద్నాలుగు వారాలు ఉన్నాను, పదిహేను వారాలు ఉందామని ట్రై చేశాను, పద్నాలుగు వారాలు ఉన్నాను. అంటే ఎక్కడో దగ్గర ఆడియన్కి కనెక్ట్ అయ్యాను కదా, ఆడియన్ యాక్సెప్ట్ చేశారు కదా, భరణి ఉండాలని చెప్పి ఓకే చేశారు కదా. ఇరవై మూడు మంది వచ్చి వెళ్ళారు హౌస్లోకి, బిగ్ బాస్ హౌస్లోకి. ఈ సీజన్ ట్వంటీ త్రీ మెంబర్స్ వచ్చి వెళ్ళారు.
హ్మ్.
ఇరవై మంది నన్ను బయటికి పంపిద్దాం ట్రై చేశారు. ముగ్గురు నా గురించి నిలబడ్డారు. ఆ ముగ్గురు ఎవరో మీకు తెలుసు. ఆ ముగ్గురులో ముగ్గురులో ఇద్దరే జెన్యున్గా నిలబడ్డారు.
ముగ్గురులో ఇద్దరు జెన్యున్ నిలబడ్డారు. ఏది ఫోర్ నా నేను నా కోసం జెన్యున్గా ఫైట్ చేసింది ఇద్దరు. ఒకళ్ళు గేమ్ ఆడుతూ గేమ్ ఆడుతూ నాకు అవసరమైనప్పుడు హెల్ప్ చేయకుండా నా హెల్ప్ తీసుకుంటూ ఆడారు. I don't want reveal the names, but but ఆ ఇద్దరు ఎవరో తెలుసు మీకు. సో పద్నాలుగు వారాలు ఉన్నానంటే నేనేదో ఆడేసి లేదా లేదంటే టైంపాస్ చేసేసి అయితే రాలా. ఆడియన్స్కి నచ్చింది కాబట్టి పద్నాలుగు వారాలు ఉంచారు. తర్వాత ఎలిమినేట్ ఎందుకు అయ్యానో దానికి రీజన్స్ చాలా ఉంటాయి. బిగ్ బాస్కి ఒకటే లెక్క కాదు కదా, బోల్డ్ లెక్కలు ఉంటాయి.
సెకండ్ టైం రీ ఎంట్రీ తర్వాత అంటే ఆ కామెడీ టైమింగ్ ఏంటి, ఆ డాన్సెస్ ఏంటి, అంటే ఏమైనా కొరియోగ్రాఫర్ అవుదాం అనుకుంటున్నారా?
<laughs> బయటకు వచ్చిన తర్వాత బా హోస్ట్ గారు చూపించారు బా ఒక వీకెండ్లో, భరణి నీకు ఒక ఫన్ మూమెంట్ చూపిస్తాను చూడని చెప్పి చూపించారు కదా.
అవును.
నాకే అర్థం కాలేదు. నేను ఆ రోజు రీతు వస్తుంది, రీతు వచ్చినప్పుడు నేను చూశాను, రీతుకి ఏదో చెప్తే రీతు ఏదో వినట్లేదు సంథింగ్ ఏదో దీని మీద ఏదో అన్నా, తను నా మూమెంట్ తను కూడా స్టార్ట్ చేసింది. ఈ లోపల ఇమాన్యుల్ వచ్చి జాయిన్ అయ్యాడు. కానీ ఇప్పుడు బయటకు వచ్చిందో తెలిసింది అది ఎంత వైరల్ అయిందో. అది ప్లాన్ చేసుకుంది కాదండి, ప్లాన్ చేసుకో
ఆ, ప్లాన్ కాదు, చాలా న్యాచురలే. కానీ ఎక్సలెంట్ మీమ్ కంటెంట్ ఇచ్చారు సార్ మీరు సెకండ్ రీఎంట్రీ తర్వాత. కళ్యాణ్ తనుజ, అదే కళ్యాణ్ లైఫ్ లో తనుజ వచ్చినప్పటి నుండి స్మైలే పోయిందా ఫేస్ మీద?
డెఫినెట్గా అదే జరిగిందండి. నేను నేను అక్కడే నేను ఇదేమి దాల్సిన అవసరం లేదు. తనుజ కళ్యాణ్ ఉన్నప్పుడే చెప్పాను, ఇలాగైపోయిండ్రా బాబు నువ్వు ఒక పప్పెట్లాగా అయిపోయావు. తనుజ నిజంగా తనుజ కూర్చోమంటే కూర్చునేవాడు, తనుజ నిలబడమంటే నిలబడేవాడు, ఏ ఇక్కడ కాదు అక్కడ కూర్చోండి అక్కడికి వెళ్ళి కూర్చునేవాడు, అలా అయిపోయావేంట్రా బాబు అని చెప్పాను. నిజంగా అలా అయిపోయాడు.
ఉమ్.
మీరు చూడండి కావాలంటే కళ్యాణ్ అంటే it's not game గురించి మాట్లాడట్లే, ఒక రిలేషన్ ఒక అండర్స్టాండింగ్లో ఉన్నప్పుడు సవా లక్ష జరుగుతుంటాయి. It's happened. అది నేను హౌస్లోనే అన్నాను నేను, ఇది మళ్ళీ మీరు అడిగి మీరు అడిగారు కాబట్టి ఇంటర్వ్యూ రిపీట్ చేస్తున్నాను, కానీ హౌస్లోనే వాళ్ళిద్దరు ఎదురుకుండా అన్నాను ఆ మాట నేను.
అవును. అంటే ఆ పంచెస్, అవును, ఆ పంచెస్ అన్ని కూడా ఎలా అయిపోయిందంటే అయ్యో ఏంటి అని, అంటే బయట మీమర్స్ అందరూ కూడా ఈ కౌంటర్స్ అన్ని వేసుకున్నారు. అండ్ రీసెంట్ గా వచ్చే ముందు టూ డేస్ బిఫోర్ కూడా మీరు అండ్
హ్యూమర్ అనేది నేను ప్లాన్ చేయలేదండి. నాకు ఎక్కడో
యాక్చువల్లీ మీ దగ్గర ఉంది దాచుంచారు ఎందుకో.
అది ఏమైందంటే నేను చెప్తాను చూడండి, ఎక్కడో హౌస్లో సుమన్ తప్ప ఎవరు ఎవ్వరు అంటే there are so many reasons మనం అవతలతో షేర్ చేసుకోలేకపోవడానికి, అవతల మనతో షేర్ చేసుకోలేకపోవడానికి. షేర్ చేసుకునే వ్యక్తి ఒక్కడే సుమన్, సపోర్ట్ చేసే వ్యక్తి గేమ్లో సపోర్ట్ చేసే వ్యక్తి సుమన్ ఒక్కడే. ఎక్కడో మేమిద్దరం అయిపోయేటప్పటికి ఏమవుద్దంటే ఇంకా మమ్మల్ని మేము మమ్మల్ని మేము నవ్వించుకుంటూ మాకు మేము ఎనర్జీ ఇచ్చుకుంటూ ట్రావెల్ అవ్వాల్సిన ప్రయాణం సాగించాల్సిన అవసరం ఏర్పడిపోయింది హౌస్లో.
ఉమ్.
అంటే ఎవరేం మాట్లాడుకుంటున్నారో ఎవరేం చేస్తున్నారో తెలియదు. గేమ్ వచ్చేటప్పటికి నన్ను సుమన్ని పక్కకు తీసేద్దాం అని చెప్పి ప్లాన్స్ జరిగేవి. ఎస్పెషల్ నన్ను ఎక్కువ పక్కకు తీసేయడానికి ప్లాన్స్ జరుగుతుండేవి.
హ్మ్.
సో దీన్ని ఆలోచించుకుని ఓ డిప్రెస్ అయిపోయి కుచించిపోయి లేకపోతే వేరే దీన్ని వేరే మూడ్లోకి వెళ్ళిపోవడం ఎందుకు, మనం మనం మాట్లాడుకుంటూ మనం మనం నవ్వుకుంటూ మనకు మన ఎనర్జీ ఎనర్జీ ఇచ్చుకుంటూ చేసే ప్రాసెస్లో జనరేట్ అయిన హ్యూమర్ అది. నాకు నేను నవ్వించుకుంటూ సుమన్ ఒకటి తోడుండేవాడు, సుమన్ తోటి ఏదో మాట్లాడుకుంటూ చేస్తున్న దీంట్లో జనరేట్ అయిన హ్యూమర్ కామెడీ తప్ప. ఇంకోటి అది బాగా ఎంజాయ్ చేశారండి. ఏది మన ప్రజా రాజులు రాణులు ఉన్నప్పుడు ఉన్న కింగ్డమ్ ఉన్నప్పుడు వచ్చిన ఎపిసోడ్స్, అప్పుడు అది నిజంగా ఆ సిచ్యువేషన్ పరంగా కామెడీ జనరేట్ అయింది.
హ! అక్కడ కూడా ఎక్సలెంట్ కామెడీ.
హో హోస్ట్ సార్ కూడా భరణి, అప్పుడు హోస్ట్ సార్ ఆ వీకే అన్నారు, భరణి నీలో కామెడీ యాంగిల్ బయటకు వచ్చింది, సుమన్ నేను ఇమాన్యుల్ అనుకున్నా, నువ్వు కూడా కామెడీ అద్భుతంగా చేసావు అని చెప్పి అన్నారు.
ఇన్ని రోజులు
అది అది ప్లాన్ చేసుకుని చేసింది కాదు, ఇట్స్ ఫ్లోలో
ఫ్లోలో వచ్చిందంతా కూడా. సూపర్బ్. అండ్ మళ్ళీ సుమన్ శెట్టి గారు అండ్ మీరు డాన్స్ చేస్తుంటే మీ సిస్టర్ సంజన గారు లయన్ అన్న <chuckles> సిస్టర్ ఆవిడ కూడా వచ్చి మీ ముగ్గురు కలిపి డాన్స్, అది కూడా చాలా బాగుంది. అసలు చాలా బాగుంది.
అవునవునవునవును.
అండ్ ఎస్పెషల్లీ మీది అండ్ సుమన్ గారిది ఆ బాండింగ్ కానీ ఆ ఫ్రెండ్షిప్ కానీ and next level sir.
Thank you.
నువ్వే నాకు సపోర్ట్ అది అంటే ఆ బాండింగ్ అక్కడ అందరిని ఏడిపించేశారు ఇద్దరు. అతను ఏడిచారు, మీరు ఏడ్చారు కదా.
సుమన్ నార్మల్గా అంటే వామ్ పర్సన్ అండి. అంటే మనం అంటే అంటే ఇద్దరికి కూడా నేను హౌస్లో ఉన్న రోజులు ఒక్కసారి కూడా నామినేట్ చేయని వ్యక్తి సుమన్. లాస్ట్ వీక్లో నామినేట్ చేద్దాం అనుకుంటే కళ్యాణ్ మిస్ అయ్యాడు. అంటే కళ్యాణ్ కూడా నామినేట్ చేయలేదు ఒకసారి కూడా, నాకు పాయింట్స్ దొరకలేదు కళ్యాణ్ మీద. సుమన్ కూడా చేయలేదు. బట్ సుమన్ గురించి ఏంటంటే సుమన్కి అంటే ఏ వ్యక్తి ఏ వ్యక్తితో సుమన్ క్లోజ్ అయిపోతాడు, అంటే అలాంటి క్యారెక్టర్ సుమన్ది.
హ్మ్.
ప్లస్ నాకే నాకు ఒకరికొకరికి ఎందుకో తనకి నేను నచ్చాను. నేను హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తనుజ దివ్యతో పాటు దివ్య ఎక్కువ ఏడ్చింది, తను కూడా చాలా బాధపడ్డాడు, తను కూడా ఏడ్చాడు సుమన్ కూడా, అన్న ఇలా కేర్ తీసుకునేవాడు నా గురించి అని చెప్పి.
హ్మ్.
ఎక్కడో సంథింగ్ తెలియని ఒక బ్రదర్ సిబ్లింగ్ రిలేషన్ అనేది ఒక ఇద్దరి మధ్య అన్నదమ్ములు ఉంటే ఎలా ఉంటుందో ఆ రిలేషన్ అయితే స్టార్ట్ అయింది. తనకి నాకు ఎక్కడ ఒక్క చిన్న మాట కూడా ఇది లేదు. కాకపోతే ఒక టాస్క్లో బాల్స్ క్యాచ్ చేసే టాస్క్లో నేను రెండు బాల్స్ తనవి పట్టా పట్టా అన్నా నా బాల్ ఏంటన్నా నువ్వు పట్టేస్తున్నావు అని చెప్పాను. నాకు నిజంగా బాధ అనిపించింది, అరే నేను సపోర్ట్ నేను హెల్ప్ చేయాలి కదా సుమన్కి, సుమన్కి వెళ్ళి బాల్ నేను పట్టేసాను ఏంట్రా బాబు అని చెప్పాను అనుకున్నా. అది ఒక్క దగ్గర ఇద్దరు తను కూడా ఏమంత సుమన్ అన్న సారీ సుమన్ అన్న, అది ప్లాన్ చేసి చేసింది కాదు, గబుక్క నా బాల్ వెళ్తుంటే పడిపోద్దామని చెప్పి నేను పట్టేసింది అని చెప్పన్నా. అది ఒక్కదే మొత్తం ఉన్న అన్ని రోజులు అంత తప్ప సుమన్కి నాకు అస్సలు ఏం లేదు. స్టిల్ బిగ్ బాస్ హౌస్ అయితే నాకు ఒక మంచి ఫ్రెండ్ని ఇచ్చింది, ఒక మంచి చెల్లిని ఇచ్చింది, తనుజాని కూడా ఇచ్చింది.